జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో చివరి పదహారు నుండి ముప్పయో తారీఖు వరకు, పదహారో తారీఖు మంగళవారము అష్టమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము సప్తమితో ముగిసే తిథుల మధ్య కాలంలో కుంభరాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులకి ఈ సమయకాలం, ఈ పదిహేను రోజుల వ్యవధి కాలం ఈ కుంభరాశి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో మాత్రము కొంచెం బతుకు తెరువు దగ్గర కానీ, కుటుంబంలో కానీ, ఇంటి వ్యవహారాలు, కుటుంబంలో కొంతమంది మోయాల్సినటువంటి బరువు బాధ్యతలు వీరి మీద పడటం వలనైనా కొద్దిగా వీరికి ఎక్కువగా బాధ్యతలు ఏర్పడటము, కొంచెం స్ట్రెస్తో కూడినటువంటి పరిస్థితి, ఎక్కువగా ఇరవై నాలుగు గంటలు కాస్త ఏదో ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్తో కూడిన వ్యవహారము, సరైన బాధ్యతలు వీరి బాధ్యతలను ఎదుటివారు పట్టించుకోకపోవటం వల్ల ఎదుటివారి బాధ్యతలను కూడా వీరి మీద వేసుకొని ఏదో ఒక రకంగా కాస్త గజిబిజి గందరగోళంతో కూడినటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులకు మాత్రం అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. కుటుంబంలో బాధ్యతలని అనుకోకుండా ఈ సమయకాలంలో వీరు కొంచెం ఫేస్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇంట్లో పిల్లల విషయమనో, డబ్బుల గురించనో, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ సరైనటువంటి సకాలంగా చేయూతనేకపోవటం వల్ల వీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. అలాగే కొన్ని రుణ బాధలు, ఒకరికి రూపాయి కట్టాల్సిన ఫైనాన్స్గా ఆర్థికంగా నలుగురిలో మళ్ళీ నవ్వులు పాలు కాకుండా ఇటు మేనేజ్ చేయాల్సిన పరిస్థితి ఈ రాశి కలిగినటువంటి వారి మీదే డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత కుటుంబంలో కొన్ని ఖర్చులు కానీ, అవసరాలు కానీ, కొన్ని బాధ్యతలకు సంబంధించినవి కానీ ఏవి కూడా ఈ సమయకాలంలో వీరు గాడిద చాకిరీ చేసేటటువంటి పరిస్థితి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ రకంగా నలుగురు తీసుకోవాల్సిన బాధ్యతని ఒక్కరి మీదే డిపెండ్ అవుతూ ఇటు ఇంట్లో ఉన్న పరిస్థితులు, ఇటు బయట ఆఫీసులు, ఉద్యోగాలకు సంబంధించినవి, కుటుంబ వ్యవహారాలకు సంబంధించినవి, ఇటు నాలుగు వైపులు నాలుగు రకాల నుంచి మాత్రము కాస్త బుర్ర ఈటెక్కేటటువంటి పనులు, ప్రెజర్తో కూడినటువంటి పనులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రము చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాని వలన మీరు కొంచెము కోపాన్ని ప్రదర్శించే పరిస్థితులు జరుగుతాయి. అటువంటి కోపాన్ని ఈ సమయకాలంలో మాత్రం మీరు కొంచెం దూరంగా ఉంచుకోవడం చాలా మంచిది. మీరు కొన్ని సమస్యలు పరిస్థితులు మీకు ఎదురవుతున్నా, కుటుంబీకులు కొన్ని పనులు పట్టించుకోకపోయినా, ఆర్థిక పరంగాను కుటుంబ పరంగా గాను కొన్ని బాధ్యతలు మీరు తీసుకోవాల్సిన పనులు వచ్చినా ఇది మీకు ఒక అందుకు మంచిది అనుకుని నడుచుకోవాల్సిన ప్రయత్నము ఈ టైంలో మీకు ఉండాల్సిన ప్రవర్తన. ఎందుకంటే ఓర్పు ప్రదర్శించాల్సిన పని, సహనం ప్రదర్శించాల్సిన పని. ఎప్పుడైతే మీరు తీసుకుంటున్నటువంటి బరువు బాధ్యతల వల్ల సమాజంలో మీకు గౌరవ మర్యాదలు ఏర్పడే పరిస్థితులు కానీ, ఇంట్లో వారి మధ్య కూడా మీ మీద ఒక భరోసా ఏర్పడటము, వారు మీకు ప్రత్యేకత ఒక గౌరవం ఇచ్చే పనులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి నేను చెప్పదగిన అంశం ఏంటంటే, అనుకోని రీత్యలో మీకు ఇంట్లో ఒక పేరు నిలబెట్టుకునే పని, కొన్ని బరువు బాధ్యతల్ని మీరు చేసుకోకుండా మీరే తీసుకోవాల్సిన ప్రయత్నాలు, అలాగే కొంతమందికి సహాయ సహకారాలు ఫ్యామిలీ మెంబర్స్ చేస్తూ వారు మీకు రెస్పెక్ట్ ఇచ్చేటటువంటి విధంగా కొన్ని సమయాలు ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక భార్యాభర్తల మధ్య కూడా కొంచెం కాస్త చిన్న చిన్న సంఘర్షణలు కూడా వచ్చి అలా తొలగిపోయే పరిస్థితులు జరుగుతాయి. పిల్లల గురించి, వారి చదువులకు సంబంధించినటువంటి పరిస్థితుల గురించి కాస్త ఖర్చుతో కూడిన పనులు కాకుండా ఎక్కువగా కొంచెం శ్రద్ధ చూపించాల్సిన పనులు, వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించిన నూతన ఆలోచనలు, నూతన పరిస్థితులకి కావాల్సిన ప్రయత్నాలు చేసే మార్గాలు కూడా జరుగుతాయి. ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే కొన్ని రుణ బాధలు, అప్పులకు సంబంధించిన ఇబ్బందులు, రుణాలకు సంబంధించిన బాధల వలన ఇబ్బంది పడుతున్నటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ రుణ బాధల నుంచి కూడా కొంతవరకు పర్వాలేదనే విధంగా ఒకరి దగ్గర పోయి చేయి చాపే పరిస్థితి లేకుండా వారి స్తోమతతో వారి యొక్క రెక్కల కష్టార్జితంతో బతకగలిగేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో వీరికి ఉంటుంది. ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, అలాగే ఎవరైతే వారి వారి రెక్కల కష్టార్జితం మీద బతుకు తెరువు చేసి బతుకుతున్నటువంటి వారు ఉన్నారో వారంతా కూడా ఈ సమయకాలంలో కొంతవరకు పర్వాలేదనే విధంగా అధిగమించిన లాభాలు ఉండకపోవచ్చు, కానీ పర్వాలేదు, ఒకరి మీద డిపెండ్ అవ్వకోకుండా పడినటువంటి కష్ట ప్రతిఫలము వ్యర్థా కాకుండా మాత్రం చాలా వరకు సక్రమంగా నిలబడే పరిస్థితులు మాత్రం ఉన్నాయి. కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించినవి, నూతన ఏదన్నా కార్యాలు ప్రారంభం చేయాలనుకునేటటువంటి పనులకు సంబంధించిన విషయాలు తప్పకుండా మీకు మొదలుపెట్టే పరిస్థితులు జరుగుతుంది. అదే మాదిరిగా కొన్ని బంధాలని, బంధుత్వాలని కలుపుకునే పరిస్థితులు, తర్వాత మీరు ఎవరికైతే కొన్ని రుణాలు కట్టాల్సినవి ఉంటాయో గత కొంతకాలంగా పీడిస్తున్నటువంటి ఆ రుణ బాధల నుంచి బయటపడే పరిస్థితులు జరుగుతాయి.
మానసికంగా మిమ్మల్ని మీరు దృఢంగా నిలబెట్టుకునే దానికి ఇది మీకు ఒక సమయము కాలము చెప్పే అవసర పరిస్థితులను అనుకోవాలి. అదే మాదిరిగా మీకు కొన్ని సమస్యలు, గొడవలు, ఏదైనా పేచీలతో కూడిన పనులు, కోర్టు విషయాలు, విభేదాలు, ఇబ్బందులు, ఈ తరహా సంబంధించిన విషయాలు కూడా ఈ సమయకాలంలో మీకు కాస్త తొలగిపోయే పరిస్థితులు కూడా జరుగుతుంది. వాహనాలు కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసే ప్రయత్నాలు ఈ సమయకాలంలో చేస్తారు. ఆరోగ్యాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల నుంచి గతంలో కొంత సమస్య కలిగిన విషయాలను ఏదైతే వదిలేస్తామో తిరిగి మళ్ళా వాటిని కౌగిలించుకునే ప్రయత్నాలు చేసుకోమాకండి, అంత మంచిది కాదు. ఇరవై మూడో తారీఖు పౌర్ణమి రోజున మంగళవారం ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయంలో తప్పకుండా ఆవునెయ్యితో జ్యోతి వెలిగించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.